ఈరోజు బంగారం ధర ఏమో తగ్గింది, కానీ కొందామంటే చేతిలో చిల్లిగవ్వ లేదు. మరి ఎలా కొనాలి? నాకేమో బంగారం అవసరం ఉంది, కానీ ఏ పద్ధతులు వాడితే కొనగలుగుతాను? అలా అయితే నా దగ్గర ఐదు పద్ధతులు ఉన్నాయండి. ఈ ఐదు పద్ధతులు ఎలాంటి టైంలో వాడాలి, ఎవరు వాడాలి, ఏ పద్ధతిని, ఎలాంటి పద్ధతి వాడితే మంచిది అనే దాని గురించి అయితే క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని దయచేసి ఒకటి ఒక నిమిషము రెండు నిమిషాలు విని ఈ వీడియోని డిసైడ్ చేయకండి. పూర్తిగా చివరి వరకు చూసి మీరు విని మీకు ఏ పాయింట్ ఉపయోగపడుతుందో, మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, మీకు సిచ్యువేషన్కి తగ్గట్టు ఉపయోగపడుతుందా లేదా అనేది డిసైడ్ అయ్యి బంగారం అయితే కొనండి ఈ పద్ధతిని వాడి. సో మనము బంగారం ధర చూసినట్లయితే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా చూసినట్లయితే బంగారం ధర అనేది పెరుగుతుందే కానీ ఎక్కడా తగ్గలేదండి. సో మన దగ్గర అమౌంట్ ఉంటే గనక బంగారం కొనడం అనేది అంతకంటే బెస్ట్ ఆప్షన్ లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ముందు బంగారం ధర ఎంత ఉందో ఈరోజు చూసేద్దాం. ఈరోజు బంగారం ధర చూసినట్లయితే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ లో అయితే గనక ఒక గ్రామ్ వచ్చేసి పదమూడు వేల ఆరు వందల అరవై మూడు రూపాయలు అనేది ఈరోజు ఉందండి. సో నేను వచ్చేసి ఇవి ఈ ఈ రేట్ వచ్చేసి ప్రొద్దుటూరు, కడప డిస్టిక్ ప్రొద్దుటూరు తెలుసు కదా, ఆ రేటుని గురించి అయితే చెప్తున్నానండి. కొంచెం స్మాల్ వేరియేషన్స్ అయితే ఉండొచ్చు, అంటే డిస్టిక్ కొంచెం కొంచెం ఒక్కొక్క లొకేషన్ అంటే షాప్లలో కొద్దిగా వేరియేషన్స్ చెప్తారు మనం చెప్పిన దానికంటే ఒక్కొక్క చోట. సో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే పదమూడు వేల ఆరు వందల అరవై మూడు, ట్వంటీ టూ క్యారెట్స్ కనుక చూసినట్లయితే ట్వంటీ టూ క్యారెట్స్లో ఒక గ్రామ్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అనేది ఉంది. టో ఓవరాల్గా అంటే ఈ అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో కూడా చూసినట్లయితే ఒక గ్రామ్ మీద నిన్నటితో పోలిస్తే కనుక around eleven hundred to twelve hundred. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్లో కూడా twenty twelve hundred to eleven hundred to twelve hundred అనేది తగ్గిందండి. అంటే మనము ఒక గ్రామ్ మీద పదకొండు వందల నుంచి పన్నెండు వందలు అనేది అమౌంట్ తగ్గింది. ఏది ఏది ట్వంటీ టూ క్యారెట్స్లో అయినా కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో అయినా అంటే అరౌండ్ మనకి ఒక తులం కొనుక్కోవాలంటే ఈజీగా పదివేల నుంచి పన్నెండు వేల అమౌంట్ అనేది తగ్గింది. కొన ఇప్పుడు బంగారం అవసరం ఉన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షనే అనుకోవచ్చు కదా. ఎందుకంటే ఒక తులం మీద పదివేలు తగ్గినా కూడా మనకి అమౌంట్ చాలా మిగులుతుంది కదండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉందనుకో, పెళ్ళిళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఒక ఎనిమిది తులాలు పది తులాలు చేయించాల్సింది ఉంటుంది. అలాంటి టైంలో ఇలా ఒక తులం మీద మనకి వేలు తగ్గినా కూడా చాలా ఉపయోగం అయితే ఉంటుంది. మరి నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ మీ దగ్గర అమౌంట్ ఉండి ఒక నా దగ్గర ఒక రెండు లక్షల మూడు లక్షల అమౌంట్ ఉంది, ఎంతో కొంత ఉంటే అది ఇంట్లోనే పెట్టుకోకుండా బీరువాలో పెట్టుకోకుండా దాంతో వెళ్ళి ఖచ్చితంగా గోల్డ్ కొనండి. గోల్డ్ కొంటే కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో దాని రేట్ అనేది పెరుగుతుంది. నేను ఇంతకు ముందు కూడా వన్ ఇయర్ బ్యాక్ ఒక వీడియో చేశాను. అప్పుడు ఒక గ్రామ్ వచ్చేసి ఆరు వేల చిల్లర ఉండేది. ఆరు వేల చిల్లర ఉన్నప్పుడు చెప్పాను. ఆ రోజు కనుక ఎవరైనా నా వీడియో వినేసి కొని ఉంటే కనుక ఖచ్చితంగా ఈరోజు వాళ్ళకి డబల్ ప్రాఫిట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే మనము లాస్ట్ వన్ ఇయర్‌లో చూసుకున్నా కూడా బంగారం ధర అనేది పెరిగిందే కానీ ఎక్కడా తగ్గలేదు. ఒక టెన్ టు ట్వంటీ ఇయర్స్‌లో తీసుకున్నా కదా గ్రాఫ్ అనేది అప్పుకే ఉంది కానీ డౌన్‌కైతే లేదు. సో ఇదే ఒక ఆస్తి అనుకోండి, మన దగ్గర ఉంటే గనక, మన దగ్గర ఉంటే దాని వాల్యూ అనేది పెరగదు. నేను ఫైనల్‌గా చెప్పేది ఏంటంటే మన దగ్గర మనీ గనక ఉంటే, క్యాష్ ఉంటే గనక బంగారం వెళ్ళి తీసుకోండి. ఖచ్చితంగా అది మన పిల్లలకి మనం ఇచ్చే ఫ్యూచర్ ఆస్తి అనుకోవచ్చు. సో మీ దగ్గర ఉంటే గనక కొనండి. సో ఇంక నెక్స్ట్ ఏంటంటే ఈ పాయింట్ మా దగ్గర ఇప్పుడు అది లేదు. సో నెక్స్ట్ ఆప్షన్ ఏంటి, మేము ఎలా కొనాలి అన్నట్లయితే గనక, సో ఒక ఫస్ట్ ఒక పాయింట్ చెప్తానండి. Help from friends or family. అంటే మన ఫ్రెండ్స్ దగ్గర కానీ ఫ్యామిలీ దగ్గర కానీ హెల్ప్ అడగడం. మన నాకు తెలిసిన సపోజ్ ఒక ఫ్రెండ్ దగ్గర బాగా అమౌంట్ ఉంది, అతను నేను అడిగితే హెల్ప్ చేస్తాడు. లేదా మా బంధువులు ఎవరో ఒకరు సిస్టర్ కానీ బ్రదర్ ఏ సంథింగ్ రిలేషన్ వాళ్ళు, వాళ్ళ దగ్గర బాగా క్యాష్ ఉంది, వాళ్ళు నాకు ఏదైనా హెల్ప్ చేయగలుగుతారు అంటే నేను అడిగేసి తీసుకొని ఒక కొనుక్కోవడం. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనే చెప్పొచ్చు. అంటే అట్లా ఇచ్చేవాళ్ళు ఉంటే గనక, నాకు తెలిసి ఈ రోజుల్లో అలాంటి వారైతే లేరండి. ఎందుకంటే పక్కవారు బాగుపడతారంటే అసలు ఎవరూ అలా హెల్ప్ చెయ్యరు. ఇంకా కొంతమంది ఉంటారు, మళ్ళీ అట్లా పూర్తిగా లేరని చెప్పలేదు, ఉంటారు. ఉండి మీకు గినక అలాంటి పర్సన్స్ ఉంటే గినక ఇస్తారు వాళ్ళు, నేను అడిగితే ఇస్తారు అనేటట్లయితే గనక ఖచ్చితంగా తీసుకొని బంగారం అయితే కొనుక్కోండి. ఎందుకంటే ఫ్యూచర్లో బాగా రేట్ అయితే పెరుగుతది. ఇప్పుడు తగ్గిపోయినా కూడా ఇంకా భవిష్యత్తులో పెరుగుతది. ఇప్పుడున్న రేటుకైతే తగ్గింది కాబట్టి కొనొచ్చు. కానీ మీరు రిటర్న్ వాళ్ళకి తిరిగి ఇచ్చేలాగుంటేనే ఈ ఆప్షన్ చూజ్ చేసుకోండి. మీరు తిరిగి ఇవ్వలేని స్టేజ్ దగ్గర ఉంటే గనక ఈ ఆప్షన్ అస్సలు చూజ్ చేసుకోవద్దండి. ఎందుకంటే మనకి సాయం చేసిన వాళ్ళని ఎప్పుడు మనం మరవకూడదు. సో మీరు రిటర్న్ వాళ్ళకి మేము తిరిగి ఇవ్వగలుగుతాము, ప్రాబ్లం ఏం లేదు, అయితే కానీ లేట్ అవుతుంది కొంచెం అంటే వాళ్ళకి చెప్పేసి ఇలా కావాలి అనుకుంటున్నా, ఇలా కొనాలనుకుంటున్నాను, హెల్ప్ చేయగలుగుతావా అంటే చేస్తామంటే కనుక ఇది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీరు అలాగే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వగలిగితేనే ఈ ఆప్షన్ని చూజ్ చేసుకోండి. సో సెకండ్ పాయింట్ చూసినట్లయితే కనుక స్మాల్ సేవింగ్ గోల్డ్ స్కీమ్స్. మన దగ్గర బల్క్ అమౌంట్ లేదు, ఇప్పటి వరకు ఏ సేవింగ్ స్కీమ్ని కట్టలేదు, ఇప్పుడేమో gold rate తగ్గిందన్నప్పుడు ఒక మంచి సేవింగ్ స్కీమ్ చూసేసి గోల్డ్లో కట్టేసేయండి. మనకి ఫోన్పేలో కూడా ఫిజికల్గా కూడా కొనుక్కోవచ్చు, లేదా సారీ ఫిజికల్గా కొనలేనప్పుడు గోల్డ్ ఇట్లా చిన్న సేవింగ్స్ రూపంలో మనకి ఫోన్పేలో హండ్రెడ్ రూపీస్తో కూడా లేదా టెన్ రూపీస్తో కూడా స్టార్ట్ చేయొచ్చు గోల్డ్ని సేవ్. టెన్ రూపీస్కి ఎంత వస్తుందో అంతే ఇస్తారు వాళ్ళు. ఏమంటే మన చేతిలో ఫిజికల్గా ఉండదు. సో అలా ఎస్ఐపిస్లో అయినా కట్టొచ్చు, లేదు ఒక మంచి గోల్డ్ షాప్ ఉంది, మీకు తెలిసిన షాపు, నమ్మకస్తుల షాపు, అందులో స్కీమ్స్ ఉంటే గనక అట్లీస్ట్ ఒక థౌజండ్ రూపీస్తో అయినా కూడా ఆ స్కీమ్ని స్టార్ట్ చేయండి. థౌజండ్ లేకపోతే ఫైవ్ థౌజండ్ మీ కెపాసిటీని బట్టి, మీ స్తోమతను బట్టి ఎంత చేయగలుగుతారనుకుంటే అంత. ఇప్పుడు నుంచైనా స్టార్ట్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు తక్కువ ఉంది కాబట్టి మీకు అక్కడికి వెళ్ళారంటే ఒక అగ్రిమెంట్ టైప్ ఇస్తాడు. ఇప్పుడున్న రేటుకి మీకు ఒక త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అంతే. ఆ టైంలో కూడా మీకు అదే రేటుతో ఇచ్చేటట్టు. అలాగే మేకింగ్ ఛార్జెస్ అనేది తక్ లేకోకుండా ఉంటుందండి ఆ రోజుకి. అలా ఒక త్రీ ఇయర్స్ టెన్ ఇయర్స్ కట్టేది ఉంటుంది. ఒక పాలసీ మీరు వెళ్ళారంటే ఖచ్చితంగా అది ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, మొత్తం దాని డీటెయిల్స్ అంతా వెళ్తారు. మీ దగ్గర ఇప్పుడు ఫిజికల్ కొనాలని ఉంది కానీ అమౌంట్ లేదు, తగ్గింది అనుకున్నట్లు అయితే కనుక ఇలా సేవింగ్ స్కీమ్లో కూడా కట్టి ఫ్యూచర్లో తీసుకోవచ్చు. ఆ రోజు మీకు ఫ్యూచర్లో నాకు అమౌంట్ కావాలి, గోల్డ్ వద్దన్నట్లయితే కనుక ఇప్పుడు కడుతూ ఉన్నారు, ఆ రోజుకి నాకు గోల్డ్ వద్దు అమౌంట్ కావాలన్నప్పుడు అప్పుడు ఆ టైం ఆ వాల్యూ ఉంటుంది. అంటే త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అది అయిపోయిన తర్వాత వాళ్ళ దగ్గరికి ఆ రిటర్న్ ఇచ్చేసి అమౌంట్ కూడా తీసుకోవచ్చు. ఆ గోల్డ్ ప్లేస్లో మీరు అమౌంట్ కూడా తీసేసుకోవచ్చు. ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అనే అనుకోవచ్చండి. ఇది ఎందుకంటే ఒక్కసారిగా మన దగ్గర బల్క్ లేదు, ఇప్పుడు అమౌంట్ ఎక్కడి నుంచి తేవాలి అన్నప్పుడు తేలేనప్పుడు ఇలా సేవింగ్ స్కీమ్లో కట్టినట్లయితే కనుక చాలా మంచిది అనిపిస్తుందండి నాకైతే కనుక. సో థర్డ్ది వచ్చేసి గోల్డ్ లోన్ అండి. నాకేమో ఇప్పుడు గోల్డ్ అవసరం ఉంది, గోల్డ్ అవసరం ఉంది కానీ ప్రజెంట్ నా దగ్గర అమౌంట్ లేదు అన్నప్పుడు మన దగ్గర ఉన్న పాత గోల్డ్ ఉంటుంది కదా, మనం వేసుకో ఇప్పుడు ఉండే ఇంట్లో ఉండే గోల్డ్ని పెట్టేసి లోన్ తీసుకొని వచ్చి ఆ లోన్ ద్వారా వచ్చిన అమౌంట్తో కూడా మనము గోల్డ్ అనేది కొనవచ్చు. కానీ ఇది ఎప్పుడు తీసుకోవాలి మనము? మనము ఒక త్రీ అమౌంట్ త్రీ మంత్స్‌లో కానీ, ఒక ఫోర్ మంత్స్‌లో నాకు ఒక అమౌంట్ వచ్చేది ఉంది. సంథింగ్ ఆఫీస్‌లో బోనస్ వచ్చేదో, లేకపోతే వేరే వాళ్ళు అప్పు వాళ్ళు ఇస్తామని అప్పుగా తీసుకున్న మన దగ్గర తీసుకొని ఉండి వాళ్ళు చెల్లిస్తామని చెప్తారు కదా! ఒక త్రీ మంత్స్‌లో కన్ఫర్మ్‌గా మాకొస్తది. ఏదో ఒక రూపంలో వచ్చే ఛాన్స్ ఉంది. అంటే త్రీ మంత్స్‌లో మాకు ఈ అమౌంట్ వచ్చేదుంది. కానీ త్రీ మంత్స్ వరకు వెయిట్ చేస్తే gold rate పెరుగుతుంది కదా! ఇప్పుడు కొంటే బెటరు అని అనుకునే వాళ్ళు ఈ ఆప్షన్‌ని చూజ్ చేసుకోవచ్చు. అలా కాకోకుండా ఉన్న ఏదో ఎప్పుడో నేను త్రీ టు ఫోర్ ఇయర్స్‌కి కడతాను, అప్పుడు చూద్దాం అన్నట్లయితే గనుక ఈ ఆప్షన్‌ని చూజ్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇందులో ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. బాగా పడుతుంది ఇంట్రెస్ట్ అయితే. సో, ఈ ఆప్షన్‌ని మీకు ఏదో త్రీ టు ఫోర్ మంత్స్‌లో నాకు వేరే సోర్స్ ఉంది. ఆ సోర్స్ నుంచి అమౌంట్ వచ్చేదుంది. కానీ నాకు ఇప్పుడు ప్రెజెంట్ గోల్డ్ కొనాలంది, రేట్ తక్కువ ఉంది గదా! అనేటట్లయితే ఈ ఆప్షన్‌ని చూజ్ చేసుకొని కొనండండి. లేకపోతే అస్సలు ఈ ఆప్షన్‌కి కూడా వెళ్ళొద్దు.
మీకు ఇదైతే ఒక్కసారి మైండ్లో ఉంచుకోండి, ఏదో నేను చెప్పానని మాత్రం ఇది తీసుకోకండి. సో ఫోర్త్ది వచ్చేసి క్రెడిట్ కార్డ్ అండి. క్రెడిట్ కార్డు మీద కూడా గోల్డ్ కొనచ్చు. ఎప్పుడు నాకు ఒక thirty to thirty five to forty five డేస్లో ఒక అమౌంట్ వచ్చేది ఉంది, ఆ అమౌంట్ వచ్చేది ఉంది కానీ ఇప్పుడు gold rate పెరిగింది. సో అలాంటప్పుడు నేను క్రెడిట్ కార్డ్ మీద కొనేస్తాను, కొనేసి తీసేసుకుంటాను. లేదు నాకు thirty to thirty five to forty five డేస్లో రాదు, ఎప్పుడుకో నాకు చాలా డేస్కి వస్తుంది అమౌంటు అన్నట్లయితే కనుక తీసుకోవద్దు. ఎందుకంటే మనము ఖచ్చితంగా ఆన్ టైంలో పే చేయాలి క్రెడిట్ కార్డ్ మీద, లేకపోతే పెనాల్టీ వేస్తారు, దాన్ని డబల్ ఛార్జ్ అవుతుంది. సో మనం దాన్ని కట్టడానికే మన జీతం అంతా అయిపోతుంది. సో మీ నేనేమంటానంటే ఏదైనా మనకు వన్ మంత్లో ఏదైనా వచ్చేది ఉంది అమౌంటు, కానీ ఇప్పుడు మనం ఈ గోల్డ్ కొనాలనుకుంటున్నాం అన్నప్పుడు క్రెడిట్ కార్డ్ని యూజ్ చేసి తీసుకోండి. అలాగే మీ దగ్గర అమౌంట్ ఉంది కొనేటప్పుడు గోల్డ్ అయితే క్రెడిట్ కార్డ్ని యూజ్ చేసి కొనండి. ఒక బెస్ట్ ఆఫర్స్ ఉంటాయండి, ఒకసారి చూసేసి క్రెడిట్ కార్డ్తో కొనండి. ఎవరైతే మీ దగ్గర ఒక వన్ మంత్లో అమౌంట్ రాగలుగుతుంది అనేటట్లయితే కనుక ఈ క్రెడిట్ కార్డు యూజ్ చేయండి. నా బెస్ట్ సజెషన్ అయితే మోస్ట్లీ క్రెడిట్ కార్డు యూజ్ చేయొద్దు. కానీ ఏదైనా పెళ్ళిళ్ళు ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి, ఖచ్చితంగా మాకు అవసరము, ఇప్పుడు ఈ వన్ మంత్లోనే మాకు చాలా అవసరం ఉంది, మాకైతే వస్తుంది రావడం అయితే అమౌంటు కొంచెం లేట్ అవుతుంది అన్న వాళ్ళైతే కనుక యూజ్ చేయండి. అలా క్రెడిట్ కార్డ్ అయితే మోస్ట్లీ యూజ్ చేయొద్దండి. అలాగే ఇంకొక ఫిఫ్త్ ఆప్షన్ ఉందండి. ఈ ఫిఫ్త్ ఆప్షన్ అస్సలు మంచిదైతే కాదు, కానీ మన అవసరాలని బట్టి ఇది మంచిదే అనుకోవచ్చు. అదొచ్చేసి పర్సనల్ లోన్ అండి. పర్సనల్ లోన్ యాక్చువల్గా నేనైతే ఎవరికి సజెస్ట్ చేయను తీసుకోమని. కానీ ఏదైనా మ్యారేజెస్ ఉంది, కంపల్సరీ మనకి ఇప్పుడు గోల్డ్ కావాలి, నాకు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు తీసుకోకపోతే నాకు సిచ్యువేషన్ కుదరదు అన్నట్లయితే గనక మీరు మళ్ళీ కట్టగలగాలి కట్టగలగాలి ఒక లేదు ఒక జాబ్ ఉంది, నేను మంత్లీ ఈఎంఐ కట్టగలుగుతాను అన్నట్లయితే గనక తీసుకోండి ఈ పర్సనల్ లోను. మోస్ట్లీ పైన ఫోర్ ఆప్షన్స్నే చూజ్ చేసుకోండి. ఈ ఫిఫ్త్ ఆప్షన్కి అయితే ఎవరు రాకకండి. వచ్చినా కూడా అది కంపల్సరీ ఏదో ఇంకా నాకు తప్పదు, ఆప్షన్ లేదు అన్నప్పుడు మాత్రమే దీనికి వెళ్ళండి. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ ఐదు ఆప్షన్లు మీకు ఏది రిలేట్ అవుతుందో పూర్తిగా వీడియో వినేసి దాన్ని చూజ్ చేసుకొని కొనుక్కోండి. gold rate అయితే తగ్గింది, భవిష్యత్తులో అయితే కంపల్సరీ పెరుగుతుంది. దీన్ని మీరు కావాల్సింటే ఒకసారి గూగుల్ ఓపెన్ చేసి చూసుకోండి. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ది కూడా గ్రాఫ్ తీసుకున్నట్లయితే ఇంక్రీజ్ అయ్యిందే కానీ తగ్గడం ఎక్కడా లేదు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మరొక మంచి కంటెంట్తో, మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.